హాయ్ చూడండి, ఏ పప్పీస్ అయినా ట్యాబ్లెట్లు కానీ తర్వాత మెడిసిన్ వేసుకోవడానికి ఏడుస్తేమో మా షిజ్జుగాడు మాత్రం అస్సలు ఆడు. వాళ్ళ అక్క ఏమో సిరప్లు అక్కడ వేస్తుంటే ఎంత బే పట్టేస్తావని చూస్తున్నాడు చూడండి. చూడండి వాళ్ళ అక్క మీదకి వెళ్ళిపోతున్నాడు. ఇంకా పట్టదేంటి, నా సిరప్లు తల్లి పడిపోతుంది. అదిగో చూడండి, దానికి ఎంత ఇష్టమో మందులు వేసుకోవడం అంటే. అమ్మ ఏంటి తీపిగా ఉన్నాయి ఏంటి, నాకు అర్థం అవట్లేదు, స్వీట్ స్వీట్గా ఉన్నాయి ఏంటి నీ టానిక్లు.
పడుకో పడుకో.
చూడండి దానికి ఇచ్చేయాలంట దాని టానిక్లు. అబ్బా నీకు ఎంత
ముందు నేను లాగను అమ్మా, లాగకుండా ఎలా చేసేవాటవు నీకు? రెండు సిరపులు బాగా తాగుతుంది, మూడోది పింక్ కలర్ది అది తాగదు.
అది మాత్రం ఇక అక్క కదా. చూడండి దాని సిరప్ల కోసం అది వెయిటింగ్ మాట. ఇది ఎప్పుడు వేస్తుంది, నేను ఎప్పుడు తాగుతాను, మా అక్క ఎప్పుడు వేస్తుందని. వాళ్ళ అక్క అది డాక్టరు చేస్తానంది. అమ్మో ఉండవే ఇస్తుంది, ఎందుకు అంత కోపం? చూడండి తీస్తుంటే దానికి కోపం వచ్చేస్తుంది. ఇంక నోట్లో ఏదేంటి ఇది? ఎవరికైనా మందులకు పిచ్చెక్కిపోతారేంటి నీకు?
అమ్మో అంత గట్టిగా
షిజ్జు తల్లి మందులకు పిచ్చెక్కిపోతారు ఎవడైనా?
రా.
దా చూడండి. అబ్బా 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 చూపించి అయిపోయిందా?
అయిపోయి అయిపోయి
అంత బాటిల్ పట్టి సరిపోద్ది. ఒక్కరోజు బాటిల్ తాగేసి పడుకుంటుంది, బొజ్జు ఉంటుంది. లేకపోతుంటే రౌడీదానా.
అప్పుడే ఒక లాగించింది.
ఇంకోటి వేస్తుంది. అబ్బా ఇచ్చి అక్క, ఇచ్చి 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 దాని గాబరా. ఉండు ఉండు వేస్తుంది కదా అక్క. నిహారిక వెటనరీ డాక్టర్ అవుతానంది, ముందాల చెల్లి మీద ప్రయోగం చేసినట్టుంది ఇది.
అమ్మ నా తల్లే ఉండే అమ్మ, నా తల్లి కదా, నా తల్లి నా బంగారం.
చూడండి ఎలా చూస్తుంది అది.
ఉండి ఇది రావట్లేదు, ముందు ఇది వేసుకో, ఇట్లా అసలు లేనే లేదు.
చూడండి చూడండి అలా
పడుకో పడుకో పడుకో.
ఎందుకు పడుకోవడం, అలా తాగేస్తుంది అది.
ఇవే ముక్కు కొంచెం రాకేసుకో, ఇది కొంచెం ఆయిల్ ఆయిల్గా ఉంది.
అబ్బా చూడండి నచ్చిందమ్మా టానిక్ లేదు అంత పిచ్చి. నేను నోట్లో వేస్తున్నట్లేదు, పక్కన పిండేస్తున్నట్టు ఉంది పాపం, దాని మూటంతా అయిపోద్ది.
అమ్మ తాగేస్తున్నావు, ముక్కులోకి వెళ్ళట్లేదు. అంటే వేస్తున్నాను కదా, ప్రెషర్కి కొంచెం అటు ఇటు అవుతుంది అంతే, ఏమవుదు, మొత్తం మూతంతా రాకేస్తుంది అది. ఆ తర్వాత టాలెంట్ చేయడు. ఇప్పుడు అది రాకపోయినా నేను ఇప్పుడు పైకి వెళ్ళి పడుకొని లేసాను అనుకో, వెంటనే నా దగ్గర ఉండలేవు అనుకో, వచ్చి నమ్ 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 మొత్తం నా మూతికంటేస్తుంది.
ఇది
ఇది ఫైనల్. దీనికోసం ఇప్పుడు నేను తిప్పలు పడ్డాను. ఫస్ట్ తాగుతుంది, సెకండ్ టర్న్ ఇప్పుడు అన్ని రెండు రెండు సార్లు వేసాను కదా, ఫస్ట్ టర్న్ తాగుతుంది, అప్పుడు తెలుస్తుంది ఇది మళ్ళీ వచ్చేసిందని, మళ్ళీ సెకండ్ తాగు. చూడండి అని నోరు తిప్పుతుంది.
అది నచ్చదమ్మా, అక్క మీదకి ఎగరట్లేదు అయితే.
కంపు కొడుతుంది, ఎవరికి వస్తుంది ఇది?
కంపు కొడుతుందట అలా అక్కకి చూడండి, కంపు కొట్టేస్తుందట అది. ఇది అందుకే ఎగరకుండా కూర్చున్నట్టుంది. వదిలే ఆ టానిక్ ఎవడికి కావాలి అనేసి.
చూడు అలా నాగుతుంది వచ్చి మొత్తం నాకు అంటించేస్తుంది. ఎవరినైనా మళ్ళీ చేతులు పెట్టి కొట్టుకున్నా.
చూడండి, సపరేట్ సపరేట్ చేసింది మదై. దాని వెంట్రుకలు తోకలు టీ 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 అని ఊపి ఊపి అలా చేసింది ఇది.
తోక ఊపి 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 ఊపి. అమ్మయ్యా.
వేసుకుంటావురా షిజ్జు తల్లి?
షిజు తల్లి ఇంకా రెండు రౌండ్లు ఉన్నాయి.
చూడండి వేసుకుంటుందో లేదు చూడాలి ఇప్పుడు. చిచ్చి ఇదా చూడండి దాని బాధ. ఏం మామ తాగుతా వద్దా? ఏమమ్మా తాగవా? దానికి అది నచ్చలే, నాకు నచ్చలే. నోట్లో పెట్టిపోయి వేసి లేకపోతే మరి వేయనివ్వదు.
చూడు చూడు మమ్మీ, చూడు మమ్మీ.
చూడండి, అది వేసుకోవడానికి మాత్రం గొప్ప పేచీ పెడుతుంది.
వేసుకో. అలాగేమంటున్నావా? కొడుకు అయితే చెప్తా. అంతే, అదొకటి దారి ఉంది మనకి ఇంకా.
చూడండి, నాకొద్దే, అదేం బాగాలే టేస్ట్ కదా షిజ్జు, టేస్ట్ బాగాలేదు కదా ఇది. ఇలా అక్క పిండిస్తుంది.
అయిపోయి దా ఐసుకో, దా ఐసుకో, కడుపులోకి మొత్తం దోచో. అయిపోయి.
అయిపోయింది, వేసేసుకుంది మా చిచ్చి గారి మెడిసిన్. బా ట్రైన్లో కూడా చక్కగా తల్లి తాగేస్తుంది అమ్మ, అన్నీ తాగేస్తుంది. బుజ్జి బంగారు తల్లిడు, బంగారు తల్లి,
బంగారు తల్లి. ఏదైనా పెట్టామనుకో, నేను తిన్ను, నేను చాలా హైజీన్ అంటది. అది కింద వదిలితే రాళ్ళు రప్పలన్నీ తినుకొని వచ్చేస్తుంది.
అందులో మాకు హైజీన్ లేదు, రాళ్ళు రప్పల్లోనే హైజీన్ ఉంది.
ఇంకా ఇదిగో ఇది పెట్టామనుకో, ఇది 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 పెట్టే మాకు నేను హైజీన్ పిల్లి, నాకు వెజిటబుల్స్ కావాలి.
సరే.
అది కింద వదిలితే రాళ్ళు రప్పలు అన్నీ వేసుకొని వచ్చేస్తాయి.
దా ఇంకా బొజ్జుండిపోతావా? ఇంకా తినేసావు కదా ఉదయం నువ్వు. సరే, ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.
Bye bye. Bye.